అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
అర్థం కావట్లేదు జనాలు.
Thank you. వచ్చాం అనుకోవద్దండి. ఇవాళ వాళ్ళ పడిన కష్టం కానీ ఏదైనా కానీ వాళ్ళ ఇదే ఇదే సార్ మనకి. వెంకట గారు నమస్తే అండి. మెల్లగా విన్నమాట. ఒక five minutes sir, five minutes sir. ఈ సమావేశం మనకి గారు నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ఈ ఐదుగురు వల్ల మనకి చక్కగా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నామండి. మీద గుండగా సన్మానం చేస్తున్నామండి. చాలా సంతోషం అండి. నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలు చిట్టుమూరి మమతారెడ్డి గారు, చాలా సంతోషం అమ్మా ఇంతమందిని ఏర్పాటు. గౌరవనీయులు శ్రీమతి కాకాని లక్ష్మీ అసోసియేషన్ సార్ రెండు వేల పదిలో స్థాపించినప్పుడు తను మా అందరితో పాటు ఉండి తన మెంబర్షిప్ నెంబర్ కూడా మూడండి. ఒక్క నిమిషం అందరూ కామ్గా ఉందామండి. ఈ
మేము ఇంత ప్రోగ్రాము ఇది చేసాము అంటే దానికి సహకారము వాళ్ళందరూ ప్రతి ఒక్క జిల్లా నుంచి, అంటే నెల్లూరు జిల్లానే కాదండి, కాకినాడ, ప్రకాశం జిల్లా, చిత్తూరు, తిరుపతి, రాయలసీమ, ప్రతి ఒక్క జిల్లా నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, విజయవాడ సారీ విజయవాడ విజయవాడ గుంటూరు, ఆంధ్రప్రదేశ్, ఏపీ ఏపీ స్టేట్ మొత్తం వచ్చి స్టేట్ మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులకి, సోదరులకి పేరు పేరున కృతజ్ఞతలు. ముందు వాళ్ళకి చెప్తేనే మా ప్రోగ్రాం సక్సెస్ అయినట్టు. ఓకేనా? Thank you. అలాగే ఇక్కడ గౌరవనీయులు ప్రతి సంవత్సరం మేము త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి ఈ ప్రోగ్రాము. కానీ మాకు పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఇయరు మేము జరుపుకుంటున్నాము. ముందుగా అమరావతి కృష్ణారెడ్డి గారికి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు మా సోదరుడైన అమరావతి కృష్ణ కృష్ణారెడ్డి గారికి మా కమిటీ మెంబర్ తరపున అన్నకి కృతజ్ఞతలు చెప్తున్నాము. కానీ ఇంత ప్రోగ్రాం చేసినా కానీ మాకు అన్న రాంది, చీఫ్ గెస్ట్గా అన్న రాందే మాకు చాలా బాధగా ఉంది. కానీ అన్నకి ఏదో వేరే అర్జెంటు ఏదో పని పడింది, ఇబ్బంది జరిగినందువల్ల రాలేకపోయాడు.
అలాగే ఈ మ్యారేజ్ మీడియేటర్ అసోసియేషన్కి ఈ కమిటీ వాళ్ళందరూ ఒకరికొకరు వచ్చి ఇక్కడ అందరూ ఏ ఒక్కొక్కరు నంబర్లు షేర్ చేసుకొని ఇలాగే పెళ్ళిళ్ళు బాగా జరగాలని అందరూ కష్టపడి చేయండి, ప్రయోజనం ఉంటుంది. కానీ ఒక ఒక్కసారితో ఒక పెళ్ళి కాలేదు అని నిరుత్సాహపడబాకండి. నిరుత్సాహపడకుండా ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక మ్యాచ్ అయితే చేస్తాము. సంవత్సరానికి ఒకటి రెండు చేసినా కానీ చాలా గొప్ప విషయము. అలాగే ఇక్కడ స్టేజీని అలంకరించినున్న పెద్దిరెడ్డి పద్మావతమ్మ గారు పెద్దలు, మాకు అక్కగారులైన అక్కగారితో సమానమైన ఆమె నూట ఇరవై ఐదు పెళ్ళిళ్ళు చేసింది, చాలా గొప్ప విషయము. తర్వాత అలాగే యాదవాస్లో ముంగర వెంకటరమణయ్య గారని యాదవాస్ పెళ్ళిళ్ళు రెడ్డీస్ కూడా చాలా గొప్పగా చాలా కృతజ్ఞతగా చేస్తాడు, శ్రద్ధగా చేస్తాడు. అలాగే పిచ్చపాటి మస్తాన్ రెడ్డి మా తమ్ముడు, చిన్న వయసు అయినా కానీ ఈ ఫీల్డ్లోకి వచ్చాడు. వచ్చి చాలా పెళ్ళిళ్ళు చేశాము, మేమంతా చాలా కలిసికట్టుగా ఉంటాము. అలాగే మా అన్నగారైన కోవూరు శ్రీ బాలాజీ మ్యారేజ్ లింక్స్ విజయ్ భాస్కర్ రెడ్డి అన్న అన్నగారు కూడా నెల్లూరులో మాకు కొంచెం గ్రిప్పుగా మాకు సహకరించిన అమరావతి కృష్ణారెడ్డి అన్న ఆధ్వర్యంలో చాలా పెళ్ళిళ్ళు చేశాము. అమరావతి కృష్ణారెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, చాలా బాగా చేసుకుంటుంటాము. ఏదైనా మంచి మ్యాచ్లు వచ్చినప్పుడు కూడా అమరావతి కృష్ణారెడ్డి గారు నెల్లూరులో అంటే పలానా భాస్కర్ రెడ్డి, పలానా మమతారెడ్డి గారు ఉన్నారు అని చెప్పి మాకు రెఫర్ చేస్తూ ఉంటారు. మాకు చాలా సంతోషం ఇస్తుంటుంది. ఇలాగే చాలా పెళ్ళిళ్ళు చేస్తూ మేము వృద్ధిలోకి రావాలి. అలాగే మా మీడియేటర్స్ అందరూ చిన్నవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పేదలు ఉన్నారు. కానీ ఈ ప్రొఫెషన్లో ఉన్న వీళ్ళందరికీ కూడా మంచి మ్యాచ్లు జరగాలని, మనము నీతిగా నిజాయితీగా చేస్తే అవతల వాళ్ళని కూడా మనం అడిగే అంత ధైర్యం ఉంటుంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన వీళ్ళు ప్రతి ఒక్కరూ మంచి మ్యాచ్లు చేస్తూ నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా మీటింగులు చేసుకోవాలని, అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి, అలాగే మాకు ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటరు దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, పామూరు సుధాకర్ రెడ్డి గారు, పాతపాటి పుల్లారెడ్డి గారు, మధుసూదన్ యాదవ్ గారు, ఆ, వాళ్ళు చీఫ్ గెస్ట్లుగా ఇక్కడికి వచ్చారు. అలాగే క్రాంతి మహిళా మండలి గుమ్మడి వెంకటలక్ష్మి మేడం గారు. క్రాంతి మహిళా మండలి అంటేనే పడారపల్లి వికలాంగుల కాలనీ. మీకు ఏ అవసరం వచ్చినా అక్కడికి వెళ్ళండి, ఆమె చాలా ఆదరిస్తుంది, పేదల్ని దగ్గరకు తీస్తుంది. పంచాయతీలు ఉన్నా కానీ ఇట్లా కాదమ్మా ఇలా చేసుకోండి అంటది. మంచి సోషల్ వర్కరు. వీళ్ళందరూ వచ్చి మా ప్రోగ్రాంకి చాలా సక్సెస్ చేసినందుకు పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.